శ్రీలీల డాన్స్ ని ఇరగదీస్తుందని తెలుసు. తాజాగా శ్రీలీల అయితే ఎంతో చక్కగా డాన్స్ చేసి అదరగొట్టిందట. ఎందులో అనుకున్నారు? దేవరా పాటకి. సో ప్రస్తుతం దేవరా పాటకి అదిరిపోయేటువంటి పర్ఫార్మెన్స్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో దేవరా సినిమాకి సంబంధించి తాజాగా శ్రీలీల అయితే డాన్స్ చేసి మరి ఎంతో అదరగొట్టింది. ఎన్టీఆర్ దావుదీ సాంగ్ కి శ్రీలీల డాన్స్ చూస్తే ఫ్యూజులు ఎగిరిపోవాల్సిందే. నిజంగా శ్రీలీల చాలా సినిమాల్లో హీరోయిన్ గా ఇప్పటికే తను ఒక మంచి డాన్సర్ గా ప్రూవ్ చేసుకున్న సంగతి తెలిసిందే. సో శ్రీలీల అటు సీనియర్ హీరోస్ తోనూ జూనియర్స్ హీరోస్ తోనూ అద్భుతంగా చేస్తోంది. సో మంచి డాన్సరే కాకుండా మంచి యాక్ట్రెస్ గా కూడా పేరు తెచ్చుకున్న శ్రీలీల ఇప్పుడు తాజాగా సోషల్ మీడియాలో కూడా ఎప్పుడూ యాక్టివ్ గా ఉంటుంది. లేటెస్ట్ గా దావుదీ సాంగ్ కి తను చేసిన డాన్స్ వీడియో సోషల్ మీడియాలో ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. శ్రీలీల అందం అలాగే తన యాటిట్యూడ్ అద్భుతంగా ఉంది అంటూ అభిమానులు కూడా చెప్తున్నారు. త్వరలోనే శ్రీలీలకి ఎన్టీఆర్ తో ఛాన్స్ వస్తుందిలే అంటూ చెప్తున్నారు. ఇప్పటికే మహేష్, రవితేజ లాంటి స్టార్స్ తో యాక్ట్ చేసినటువంటి శ్రీలీల భవిష్యత్తులో తారక్తో కూడా చేసే అవకాశాలు ఉండొచ్చు. అట్లీస్ట్ ఒక సాంగ్ అయినా ఛాన్స్ ఇవ్వచ్చు కదా అంటూ అభిమానులు కూడా కోరుతున్నారు. ఎందుకంటే శ్రీలీల అందంగానూ ఉంటుంది, అదిరిపోయే డాన్స్ చేస్తుంది. లేటెస్ట్ గా దావుదీ సాంగ్ కి శ్రీలీల తనదైన స్టైల్లో డాన్స్ స్టెప్స్ వేసి దేవర సినిమాకి ఆల్ the very best చెప్పడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి ఈ లేటెస్ట్ హాట్ బ్యూటీ తెగ నచ్చేసినట్టుంది.